Hi friends, welcome to my channel. ఇక బెస్ట్ కపుల్ కాంపిటీషన్కి సిద్ధు, తులసి, ఇక జై జాను అయితే వస్తారు. ఇక యాంకర్ చెప్తూ ఉంటుంది, twenty twenty five best couple ఎవరు అనేది కొద్ది క్షణాల్లో మనందరికీ తెలుస్తుంది. ఇక స్టార్ట్ చేద్దామా ప్రోగ్రామ్, ఇక ఫస్ట్ రౌండ్ అని చెప్తూ ఉంటుంది. ఫస్ట్ రౌండ్లో భాగంగా కపుల్స్ అందరూ కూడా వచ్చి స్టేజ్ మీద అలా వాక్ చేసుకుంటూ వెళ్తారు. మొదట జై జాను అయితే వచ్చి వాక్ చేసుకుంటూ వెళ్తారు. ఇక తరువాత సిగ్గుపడుతూ తులసి, ఎంతో స్టైల్గా సిద్ధు, వీళ్ళిద్దరూ కూడా వచ్చి అలా స్టేజ్ మీద నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇక సెకండ్ రౌండ్ అని యాంకర్ చెప్తూ ఉంటుంది. స్టేజ్ మీద సిద్ధు, తులసి, ఇక జైజాను ఉంటారు. ఇక అప్పుడు యాంకర్ అంటూ ఉంటుంది, సిద్ధు గారు, ఈ రౌండ్ పేరు నీ మనసు నాకు తెలుసు. ఈ రౌండ్లో మీరేం చేయాలంటే మీ భార్య మీ ఎదురుగా నుంచుని ఉంటుంది. మీ కళ్ళకు గంతలు కడతాం. మీరు తనని మనసులో ఊహించుకుని ఆమె స్కెచ్ని మీరు వేయాలి అని చెప్తారు. ఇక సరేనని సిద్ధు అయితే కళ్ళకి గంతలు కడతారు. ఇక తులసిని చూడకుండానే మనసులో ఊహించుకుని స్కెచ్ అయితే గీస్తూ ఉంటాడు. అలానే జై కూడా జాను స్కెచ్ అయితే వేస్తూ ఉంటాడు. ఇక రౌండ్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి. ఇక స్టేజ్ మీద సిద్ధు, తులసి, ఇక జై జాను ఉంటారు. ఇక అప్పుడు యాంకర్ చెప్తూ ఉంటుంది, ఈ జోడీస్ అయితే లాస్ట్ వరకు వచ్చారు. మరి ఈ వీళ్ళిద్దరిలో ఎవరు విన్ అవుతారు అనేది, బెస్ట్ కపుల్ ఎవరు అనేది మనం కొద్ది క్షణాల్లో తెలుసుకుందాం అని అయితే యాంకర్ చెప్తూ ఉంటుంది. ఇక మునుస్వామి అయితే విజేతను ప్రకటించడానికి సిద్ధు ఒక పక్కన, జైన్ ఒక పక్కన చేతులు పట్టుకొని ఉంటాడు. మరో పక్కన ఇదంతా చూసి కనిష్క అయితే మండిపడుతూ ఉంటుంది. మరి వీళ్ళిద్దరిలో బెస్ట్ కపుల్ ఎవరు అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.